హలో ఎవ్రీవన్ అండి.
మా ఫ్రెండ్ ఎక్కడికి మేము వెళ్ళినా మాతో వస్తాడు. Kishkindhapuri అండి, కిష్కింద
కిష్కింద అంటే ఏంటండి?
వీళ్ళూరికి. అది మా లాంగ్వేజ్, మీరు కూడా నేర్చుకోండి బాగుంటుంది.
You know భయపడటం కూడా ఒక ఆర్టేనని, and it is all art form. And మాకు ఒక మా మస్కట్ లాగా అండి. నా ఇంట్రొడక్షన్ సీక్వెన్స్ ఉంటుంది. మీకు ఆల్రెడీ ట్రైలర్లో మీకు ఒకటి రెండు షార్ట్స్ కనిపిస్తుంది, నా మీద మంకీ జంప్ చేయటం, నేను ప్యారల్ చేయటం. There is a concept, small concept. So మీ అందరినీ you know భయపడడం ఒక ఆర్టే కదా. సో చాలా కష్టపడి మిమ్మల్ని అందరినీ భయపెట్టడానికి ఒక మంచి కథాబలంతో మంచి హారర్ మిస్టరీ ఒక న్యూ ఏజ్ మేకింగ్తో ఇస్తా ఇవ్వబోతున్నాం. సో మీ అందరి సపోర్ట్ మా సినిమాకి కావాలి అండ్ తప్పకుండా మీ అందరు ఇస్తారని నమ్ముతున్నాం. Thank you అండి. ఆ, మా ప్రోడక్ట్ మేము అంత కాన్ఫిడెంట్గా ఉన్నాం and we're very very happy the way it shaped up. మీకు అది సస్పెన్స్, అది ఇది మిస్టరీ. <laughs> సో ఇది ఇంకెన్ని మీకు ఇంకా పదింతలు, ఇంకా అదేమంటారు, ఇంకా పదింతలు ఎక్కువగా మీకు సస్పెన్స్గా ఫీల్ అవుతారు. ఎందుకంటే it's mystery genre and మీకు ఇంకా మీరు మీరు ఆలోచించినప్పుడు మేము భయపడుతూ ఉంటాం. <laughs> అరే ఇది అనుకుంటా అనే లోపల మిమ్మల్ని భయపెడతాం. సో మీరు కథ మర్చిపోయి మళ్ళీ మళ్ళీ కథ స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ విజువల్, తర్వాత సౌండ్. అండ్ సౌండ్ పరంగా ఈ సినిమా చాలా సౌండ్గా ఉంటుంది. సో ఎంత సౌండ్గా ఉంటుంది అనేది రేపు మీరు థియేటర్లో చూసి డెఫినెట్గా బ్లాస్ట్ అవుతాయి. Complete fiction. Kishkindhapuri అనేది కూడా ఒక ఫిక్షనల్ సిటీ. సో కావాలని చెప్పి మేము ఎందుకు క్రియేట్ చేసామంటే మాకు లిమిటేషన్స్ ఉండకుండా we can tell our story the way we want, so that మీకు ఒక మంచి ఎక్స్పీరియన్స్లా ఉంటుంది. థియేటర్కి మంచి ఎలా అయిపోయిందంటే థియేటర్కి ఆడియన్స్ రావాలంటే వాళ్ళ ఎంగేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. టూ అవర్స్ వాళ్ళ టైం మర్చిపోవాలి, ఫోన్ పట్టుకునే టైం కూడా ఇవ్వకూడదు. సో పెట్టుకునే టైం కూడా ఇవ్వకూడదు అంటే మీకు విజువల్గా కానీ సౌండ్ పరంగా కానీ everything should be a great experience. కొన్ని కొన్ని మేము ఇంకా యాక్చువల్లీ మా ట్రైలర్లో మీకు ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్సే చూపించాం. Last twenty seconds of the trailer మీకు ప్రీ క్లైమాక్స్, క్లైమాక్స్ యాక్చువల్లీ వాడాం. సో దాని బిఫోర్ మేము హార్డ్లీ we used anything అనమాట. ఎందుకంటే మేము ఏది రివీల్ చేయలేం, చాలా సస్పెన్స్ ఇంకా దాగున్నాయి. అసలు మీకు సినిమా చూసినప్పుడు మీకు అర్థమవుతుంది అది అసలు ఆ సువర్ణమయ వాయిస్ ఎవరిదో మీకు తెలియదు ఇంకా. అది అంతా మీరు రేపు సినిమాలోనే చూడాలి. ఎందుకంటే మీరు చూసిన మోస్ట్లీ కమర్షియల్ you know ఇలా చేసుకుంటూ వచ్చాను కదా. ఒకటి రాక్షసుడు మాకు ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. మీ అందరి లవ్ పొందడానికి మళ్ళీ ఇంకో మంచి సినిమా చేయడానికి నాకు ఒక మంచి కథ కథ రూపం కదా. సో అప్పుడు ఒక కాన్సెప్ట్ డ్రివెన్ ఫిలిం వెతికినప్పుడు కౌశిక్ వచ్చి నాకు నరేషన్ ఇవ్వటం చాలా బాగా నచ్చడం. అండ్ డెఫినెట్లీ మళ్ళీ మా ఇద్దరి కాంబినేషన్లో సినిమా అనేసరికి నేను ఇంకా ఎగ్జైట్ అయ్యా. ఎందుకంటే అనుపమ గారు నా లక్కీ మాస్కట్ లాగా అనమాట. అలా ఏం లేదండి, అన్ని సినిమాలు బాగుండాలి. బట్ ఫస్ట్ డేట్ వేసింది అయితే మేమేనండి. పన్నెండో తారీఖు డేట్ వేసింది ఫస్ట్ మేమే. అండ్ మేము సోలో డేట్ అనుకుని సినిమా స్టార్ట్ రిలీజ్ ఆ పోస్ట్ చేయడం జరిగింది. బట్ మేము వెరీ కాన్ఫిడెంట్ the product అండి. సినిమాలు బాగుంటే మట్టుకండి తెలుగు ప్రేక్షకులు ఎప్పుడైనా ఎన్ని సినిమాలు వచ్చినా ఆదరిస్తారు, అది నా గట్టి నమ్మకం.
లాస్ట్ మంత్ నేను వచ్చాను ఇక్కడికి పరదా ప్రమోషన్కి, మళ్ళీ ఇప్పుడు వస్తున్నాను. I keep coming here to Vijayawada every now and then. And చాలా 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 సంతోషం, ఎప్పుడు వచ్చినా సరే చాలా ప్రేమిస్తారు మీరు. And once again I'm here to promote Kishkindhapuri. చెప్పినట్టు అది ఒక horror film. And first time నేను and Sai both of us are doing a horror film. And మాకు ఇష్ట నాకు ఇష్టం ఉన్న జాన్రా హారర్ అంటే, మీకు కూడా ఇష్టం అని అనుకుంటున్నాను. సో హారర్ ఫిల్మ్స్ ఎప్పుడు థియేటర్లో చూస్తేనే బాగుంటుంది. ఆ పెద్ద స్క్రీన్లో, క్రౌడ్తో, ఆ డార్క్నెస్లో, ఆ మంచి సౌండ్తో చూస్తే బాగుంటుంది. So please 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 go watch the film. Cinema ఏ కానీ దీనిలో హారర్ వల్ల ఏ అయింది, దానిలో ఇంకా like nothing, like everyone can sit and watch, family అందరు కూర్చుని చూసే ఫిల్మ్ అది. So please do watch the film and let us know how much you like it. Thank you. Yeah, రాక్షసుడు లాగా కాదు కానీ it's like no trailer చూస్తే దానిలో యాక్చువల్లీ సినిమా ఫస్ట్ ఒక ట్వంటీ మినిట్స్లో ఏం చెప్తున్నామో అంతే ఉంది ట్రైలర్లో. అంటే మేము దానికన్నా ఎక్కువ చెప్పలేం, because ఏమైనా చెప్తే మళ్ళీ అది పోతుందని. ఆ లాస్ట్ నా షార్ట్ పెట్టడం కూడా అది పెద్ద అదృష్టం. అది పెడతారని నేను అనుకోలేదు అసలు. నేను థియేటర్లో మీరు చూసి భయపడతారు అనుకున్నారు కానీ అలా పెట్టేశారు వాళ్ళు. సో ఏమైనా ఎక్కడైనా చెప్తే అది పోతుందని. యా, నాకు చాలా నచ్చింది. నాకు నా రియల్ క్యారెక్టర్ అది, సో చేయడానికి కూడా చాలా ఈజీ ఉండింది నాకు. అంటే నాకు అలా భయం రావడం అనేది చాలా తక్కువ అండి. నాకు హారర్ స్టోరీస్కి అలా భయం రాదు, కానీ అది చాలా కన్విన్సింగ్గా అనిపించింది. అంటే చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. Every ten fifteen minutes of the story నేను అన్ఎక్స్పెక్టెడ్గా ఉన్న సిచ్యువేషన్స్, you know that ఆ ట్విస్ట్లు కానీ ఆ టర్న్లు కానీ నాకు చాలా నచ్చింది. అండ్ లైక్ హీరో గారు సెడ్, కౌశిక్ ఆ director is a very very good narrator. అంటే ఆయన ఎంత బాగా నరేట్ చేస్తారంటే సినిమా ఫస్ట్ లైన్ నుంచి లాస్ట్ లైన్ దాకా మొత్తం ఆయన హెడ్లో ఉంటుంది. సో ఎవ్రీ మంచిగా నరేట్ చేస్తారు. సో నాకు ఆ కన్విక్షన్ చాలా నచ్చింది. సో అంత కన్విక్షన్ because ఎంత చేసినా సరే ఒక హారర్ ఫిల్మ్ అన్నది ఎగ్జిక్యూషన్లో ఉంటుంది, ఫియర్ అన్నది ఎగ్జిక్యూషన్లోనే రావాలి. So with a solid script like that and a fantastic team, our D O P is Chinmay. So he has also done a very good job with the cinematography. ఆ కలర్ ప్యాలెట్ కావచ్చు, and Manisha is our production designer. Everything is like very realistic. Actually మేము ఒక real horror house, like real haunted హౌస్లోనే shoot చేసాము. సో టు బీ లైక్ అది ఒక చాలా అథెంటిక్ ఉండాలి, అది చూస్తేనే భయమే భయం రావాలన్న దానికి we went to a real haunted house to shoot the film. So we tried our best. So ఆ నరేట్ చేసినప్పుడు ఉన్న కన్నా బెటర్గా వచ్చిందని నేను అనుకుంటున్నాను.